తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ని ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలో కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ అనాదిగా తన రాజకీయ దోపిడీని కొనసాగిస్తూ వస్తుంది. 1952లో మొట్టమొదటిసారిగా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల కోసం కాకా కలేల్కర్ కమిషన్ ఏర్పాటు చేసి ఆ కాకా కలేల్కర్ కమిషన్ రిపోర్టు చేతికి వచ్చిన తర్వాత ఆధిపత్య వర్గాల ఒత్తిడితో జవహర్లాల్ నెహ్రూ ఎవరైతే బిల్లును ప్రతిపాదించారో వాళ్ళ చేతనే దీంట్లో లెక్కలు సరిగా లేవని చెప్పేసి బీసీల రిజర్వేషన్లను కాలరాసిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ హామీనిచ్చి మళ్ళీ తప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. దాని తర్వాత మండల్ కమిషన్ పేరుతో రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయాలని దేశం మొత్తం బీసీలు ఐక్యంగా అవుతున్న సందర్భంలో కమండల్ ఉద్యమం పేరుతో బీసీ రిజర్వేషన్ను పక్కదారి పట్టించి ఈ దేశంలో బీసీలకు రిజర్వేషన్లు వద్దని చెప్పిన రాజనీతి భారతీయ జనతా పార్టీది. అలాగే ఈ రెండు పార్టీలు కలిసి బీసీలను మోసం చేస్తూ తమ రాజకీయ పబ్బాన్ని కప్పుకుంటూ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ 70 సంవత్సరాలుగా దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఏలుకుంటూ వస్తూ బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ రెండు సందర్భాల్లో కూడా బీసీలను కేవలం ఓటు బ్యాంకులుగా వాడుకుంటూ బీసీ రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయడం లేదు. అలాగే 2014లో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కూడా తాను అధికారంలోకి వచ్చినాక బీసీ రిజర్వేషన్లను పెంచడం సామాజిక న్యాయమని అనేక సందర్భాల్లో మాట్లాడి 34% ఉన్న స్థానిక సంస్థల రిజర్వేషన్ను 27% కుదించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈ పార్టీల అంతిమ లక్ష్యం అంతా ఒక్కటే. ఈరోజు ఎవరైతే హైకోర్టులో కేసు వేసిన వ్యక్తి ఉన్నాడో ఓసీ కులానికి చెందిన వ్యక్తి మీ పార్టీ వాడంటే మీ పార్టీ వాడని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ రిజర్వేషన్కు మద్దతుగా రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ సంబంధించిన నాయకులు ఎవరు మాట్లాడడం లేదు. తన ధనబలంతో కుల బలంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓసీ కులంలో పుట్టి అధికారంలోకి రావాలని చెప్పేసి ఒకసారి జెడ్పీకి పనిచేసిన వ్యక్తి, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన వ్యక్తి అధిక ధనాన్ని కూడబెట్టి ఖర్చు పెట్టి తన కుల బలంతో కామారెడ్డికి ఎమ్మెల్యే అయిన నిరుపేద ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుకుంటూ ఓసీలకు రిజర్వేషన్ కావాలని చెప్తున్నారు. ఓసీలకు రిజర్వేషన్ 10% కాదు 20% తీసుకోండి, మిగిలిన దాంట్లో మాకు 50% బీసీలకు ఇవ్వాలని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో 119 అసెంబ్లీ స్థానాలు ఉంటే తెలంగాణలో అందులో కేవలం బీసీలు ఉన్నది 18 మందే. కానీ దాదాపు 60%కి పైగా అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మొట్టమొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవారెడ్డి నుంచి మొదలుకొంటే ఇప్పటి రేవంత్ రెడ్డి వరకు మొత్తం 17 మంది ముఖ్యమంత్రులు అయితే అందులో ఉన్న వాళ్ళంతా ఓసీలే, కేవలం ఒకే ఒక వ్యక్తి ఎస్సీ అయిండు. కాబట్టి 70 సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉన్న మీ కులాలకు మీరు న్యాయం చేయలేకపోయారు. ఒక్కసారి మా బీసీలకు అధికారం ఇవ్వండి, అగ్రకుల పేదలందరికీ మేము న్యాయం చేసి చూపెడతామని చెప్పేసి ఇవి ఇప్పుడు మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు కనుక రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. అట్లనే ఇప్పుడు ఏవైతే బీసీలకు రిజర్వేషన్లు ప్రకటించారో ఆ BC reservation అని ఒకవేళ తీర్పు కనుక బీసీలకు వ్యతిరేకంగా వస్తే జనరల్ స్థానాలు మొత్తం బీసీలే పోటీ చేసి మన జనాభాను ఉపయోగించుకొని రాజ్యాధికారానికి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.